ప్రముఖ బాలీవుడ్ నటి శ్రద్ధా కపూర్ గురించి తెలుగు ఆడియన్స్కు కూడా ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. బాలీవుడ్ ఫేమస్ విలన్ శక్తి కపూర్ కుమార్తెగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టింది అందాల తార. ఇక సాహో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు కూడా చేరువైంది. బాలీవుడ్లో అత్యంత డిమాండ్ ఉన్న నటీమణులలో శ్రద్ధా కపూర్ ఒకరు. అలియా, దీపికలతో సమానంగా ఈ ముద్దుగుమ్మకు క్రేజ్ ఉంది. ఇక ఈ బ్యూటీ సక్సెస్ రేటు కూడా ఎక్కువే. అలాగే ఇతర హీరోయిన్లలా అనవసరమైన గాసిప్లలో పడకుండా సినిమాల్లో నటిస్తోంది. శ్రద్ధా కపూర్ మరెవరో కాదు, బాలీవుడ్ ప్రముఖ నటుడు కమ్ విలన్ శక్తి కపూర్ కుమార్తె. సినిమాల సంగతి పక్కన పెడితే ఈ నటుడు నిజ జీవితంలో చాలా ప్రాక్టికల్గా కనిపిస్తారు. ముఖ్యంగా డబ్బు, ఆస్తుల విషయంలో. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా పలు ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే శక్తి కపూర్ తన కుమార్తె శ్రద్ధా కపూర్ తన పుట్టినరోజుకు ఇచ్చిన ఖరీదైన బహుమతిని అమ్మేశారట. గత సంవత్సరం శక్తి కపూర్ పుట్టినరోజున అతని కుమార్తె శ్రద్ధా కపూర్ ముంబైలోని జుహు ప్రాంతంలోని సిల్వర్ బీచ్ హెచ్ఎల్ కోఆపరేటివ్ సొసైటీలో ఒక విలాసవంతమైన ఫ్లాట్ను ఆయనకు బహుమతిగా ఇచ్చింది. సుమారు 881 చదరపు అడుగుల ఫ్లాట్ను తండ్రికి పుట్టినరోజు బహుమతిగా ఇచ్చింది శ్రద్ధ. కానీ ఇటీవల శక్తి కపూర్ ఈ ఫ్లాట్ను రూ. ఉదయం 6:11 కోట్లకు అమ్మేశాడు. శ్రద్ధా కపూర్ ఈ ఫ్లాట్ను బెంగళూరుకు చెందిన వ్యాపారవేత్తలు సతీష్ వెంకటేష్, అర్చన తనేజాల నుంచి కొనుగోలు చేసింది. ఈ ఫ్లాట్ శక్తి కపూర్, శ్రద్ధా కపూర్ల పేరు మీద ఉంది. ఇటీవల శ్రద్ధా కపూర్ ముంబైలోని పరిమళ మహాలక్ష్మి సౌత్ టవర్లో 1000 చదరపు అడుగుల కంటే కొంచెం ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న ఒక విశాలమైన ఫ్లాట్ను కొనుగోలు చేసింది. ఈ ఫ్లాట్లో 2 బాల్కనీలు ఉన్నాయి. ఈ ఫ్లాట్ కోసం నటి 6.24 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. శ్రద్ధా కపూర్ ఇటీవల కొనుగోలు చేసిన ఫ్లాట్ కూడా జుహులోనే ఉంటోంది. శ్రద్ధా కపూర్ ప్రధాన పాత్రలో 2024లో విడుదలైన స్త్రీ 2 సినిమా పెద్ద హిట్ అయింది. ఈ సినిమా షారుఖ్ ఖాన్ జవాన్ కలెక్షన్ను కూడా అధిగమించింది. శ్రద్ధా కపూర్ ప్రస్తుతం రాహుల్ మోడీ అనే వ్యాపారవేత్తతో ప్రేమలో ఉంది. ఈ జంట తరచుగా కలిసి కనిపిస్తున్నారు.